హాయ్ ఫ్రెండ్స్, బయట అయితే చూసారు కదా, చల్లగా అయితే ఉంది, వర్షం అయితే వస్తుంది మాకు మార్నింగ్ నుంచి అయితే. ఇంకా చూడండి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్ సింపుల్గా. ముందైతే గుడ్డ అయితే ఫ్రై చేసి కొంచెం అయితే పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా అయితే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చల్లగా ఉన్నప్పుడు ఏం చేసుకుంటారు నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. మార్నింగ్ రైస్ ఉండిపోయింది, దాన్ని ఇంకా సేల్ చేయడానికి అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి కొంచెం ఎగ్ అయితే పక్కన పెట్టాను, పక్కన పెట్టా, పైన చేద్దాం, పైన వేద్దామని సింపుల్గా చేస్తున్నాను అనమాట. మీరు ఇలాగే చేస్తారా కామెంట్ చేయండి. నేను సాసులు అటువంటి ఏమి వేయను ఫ్రెండ్స్, మామూలుగా మసాలా చేస్తాను. గరం మసాలా ఉంటుంది కదా, ఫ్రైడ్ రైస్ మసాలా, అదైతే వేస్తాను అంతే. వేసి విధంగా చేస్తాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, కొద్దిగా మగ్గడానికి అయితే సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం రైస్ వేసుకున్నప్పుడు మళ్ళీ వేయాలి కాబట్టి కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఫ్రై అయితే చేసుకోవాలి. మనకి ఎంతో ఏగక్కర్లేదు, కొద్దిగా వేగితే సరిపోద్ది, మరీ ఏగక్కర్లేదు. కొంచెం మగ్గితే చాలు, పచ్చివాసన పోతే చాలు పోద్ది. ఇలా చేస్తున్నాను. చూడండి, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు, అలాగే మనకి సరిపడా కారం కొంచెం వేసుకుంటున్నాను. నేను కొంచెం కారం ఎక్కువగానే తింటాను ఫ్రెండ్స్, అందుకు కారం అయితే వేస్తున్నాను. ఫ్రై చేసేసుకొని చూడండి, ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. ఇవి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, రైస్ అయితే వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే మసాలా అయితే వేసుకుంటున్నాం, ఫ్రైడ్ రైస్ చేసుకునే మసాలా.
సారీ ఫ్రెండ్స్, చూడండి కొంచెం ఆయిల్ అయితే నేనైతే వేసుకుంటున్నాను రైస్లో కలుపుకోవడానికి. కలిపేసుకుందాం. మిక్స్ చేసేయాలి, ఈ విధంగా మిక్స్ చేసేయాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాం కదా. ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా కొంచెం ఎగ్ అయితే, ఇప్పుడైతే వేసుకుందాము. వేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. రైస్ అయితే ఇంకా అలా ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో అయితే చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. పిండుతాను చూడండి. ఇలా కలిపేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. కలిపేసుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆపుకున్న తర్వాత ఒక నిమ్మబద్ద అయితే కలిపి ఇలా పిండుకోవాలి. బాగుంటుంది. మన సాసులు గట్రా వేయట్లేదు కాబట్టి ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఏపాగి మనం టేస్ట్ బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ నా స్టైల్లో ఫ్రైడ్ రైస్ అయితే ఇది ఈ విధంగా అయితే చేస్తాను నేనైతే. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. సాసులు గట్రా ఏం వేయకుండా ఇలా సింపుల్గా అయితే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి టేస్ట్ అయితే చూస్తాను నేనైతే. చూడండి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో. నేనైతే ఈ విధంగా చేస్తాను, ఓకేనా? Bye friends.